ప్రతిరోజు ఆదాయాలు సంపాదించాలనుకుంటూ ఎంతో ఎంతో కష్టపడుతూ ముందుకు వెళ్తున్నామన్నారు. కానీ ఏ ఒక్క రోజైనా ఆరోగ్యం గురించి పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? ఎందుకని లేరు? మీకు ఆరోగ్యం అవసరం లేదా? మీకు ఆరోగ్యం అవసరం లేదా? కొన్ని సూత్రాలు పాటించండి. ఇప్పుడు మార్నింగ్ నువ్వు ఉదయాన్నే లేవగానే ఒక యాపిల్ పండు తినండి, లేదా యాపిల్ జ్యూస్ తాగండి. మీ బాడీ ఇమ్యూనిటీ పవర్ని ఎలా పెరుగుతుందో ఒకసారి గమనించండి. డైలీ ఉడికించిన ఆహారం తీసుకొని మీ ఆరోగ్యం ఎంత పాడైపోతుందో ఒకసారి గమనించండి. ఇదేదో బిజినెస్ కోసం చెబుతున్నట్టు కాదు, ఆరోగ్యం గురించి చెబుతున్నాం. ఆరోగ్య సూత్రాలు మీరు కరెక్ట్గా కనుక పాటిస్తే ఏ ఒక్కరు కూడా ఇంట్లో రోగి అనేవాడు లేకుండా ఉంటాడు. మనం అవి పాటించుకని ఈరోజు ప్రతినిత్యం ప్రతి ఇంట్లో ఒక్క టాబ్లెట్ అన్నా లేని ఇల్లుని మనం చూపించగలుగుతామా? నీ బాడీలో ఒక్క ఇంజెక్షన్ లేకుండా నువ్వు చూపించగలుగుతావా? ఎవ్వరని చూపించలేము. ఎందుకంటే ఇక్కడ మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. మరి ఇక్కడి నుంచైనా దీన్ని స్టాప్ చేయాలని లేదా? మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మీ ఫోకస్ మొత్తం ఆరోగ్యం మీద పెట్టండి. దాని తర్వాతే మిగతా దాని గురించి ఆలోచించండి. అసలు మనసు లైఫ్ ఎందుకు తగ్గిపోతుందో అర్థమవుతుందా? మనం తీసుకునే ఆహారం లోపం వల్లే మన లైఫ్ అనేది తగ్గిపోతుంది. మరి దాన్ని పెంచుకోవాలని ఆలోచన లేదా? గత కొన్ని జనరేషన్స్ చూడండి, వంద సంవత్సరాలు పైగా బతికిన వారు ఉన్నారు. ఈ జనరేషన్ చూడండి, అరవై గ్యారంటీ లేదు, యాభై అరవై మధ్యలోనే. మరి ఇప్పుడైనా అర్థం చేసుకోండి, ఎందుకంత తక్కువ టైంలో లైఫ్ని ఎండ్ చేసుకుంటున్నారు? ఫోకస్ కరెక్ట్గా పెట్టండి. సంపాదనలోనో ఇంకో బిజినెస్లలోనో టైం వేస్ట్ చేసుకుంటూ కూడా మీ ఆరోగ్యాన్ని మీరే ఎక్స్పైర్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచి ఫోకస్ అనేది హెల్త్ మీద పెట్టండి. దాని తర్వాతే మిగతా దాని గురించి ఆలోచించండి. ఇక్కడ మీకు ఎవరు సలహాలు ఇవ్వక్కర్లేదు, ప్రణాళికలు మీరు రూపుదిద్దుకుంటారనే మీకు చెప్పడం జరుగుతుంది తప్ప ఎవరో వచ్చి మీకు గైడ్ లైన్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనం మార్నింగ్ లేవగానే ఏం చేస్తున్నాం, ఎక్కడ ఫోకస్ పెడుతున్నాం, ఎక్కడ మనం యొక్క కోల్పోతున్నాం, ఏం కోల్పోతున్నాం? లక్ష్యంల మీద ఫోకస్ పెడుతున్నాం పర్లేదు, నీ లైఫ్ మీద ఫోకస్ పెడుతున్నావా లేదా? ఎందుకు పెడతలేదు? అవసరం లేదు, లైఫ్ అవసరం లేదా? దాని మీద పెట్టి ఫోకస్ అంతా.
అర్థమవుతుందా? ఫస్ట్ నీ లైఫ్ మీద పెట్టు. మార్నింగ్ లేవగానే ఏం చేస్తున్నాం? బ్రష్ చేసుకోవటం, టకా టకా మింగేసేయటం. ఈ మింగేసేయటం దేనికి? నీ ఆరోగ్యం కోసమే కదా. దాంట్లోనే లోపాలు ఉన్నవి, వాటిని సవరించుకో. వాటిని సవరించుకున్న తర్వాతే నీ నెక్స్ట్ స్టెప్ తీసేసుకో. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మీ యొక్క ఫోన్ నెంబరు డీటెయిల్స్ పెట్టండి, లేదా వాట్సాప్ గ్రూప్లోకి ఎంటర్ అవ్వండి. సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? ధన్యవాదాలు.